Audio Jungle.
అమావాస్య రోజు జడ్చర్లలో స్వయంగా వెలిసిన పెద్దగుట్టపై వెలిసిన రంగనాయక స్వామి గుడి దగ్గర గుప్త నిధుల కోసం అని చెప్పేసి గుండాన్ని, తర్వాత ఇతర కట్టడాలను, దేవుళ్ళను ధ్వంసం చేశారని చెప్పేసి జడ్చర్ల ప్రజలు కానీ భక్తులు కానీ పూర్తిగా విశ్వాసంతో ఉన్నారు. కాబట్టి ఇటు దానిపై కోసం హిందూ సంఘాలు కానీ భక్తులు కానీ ప్రజలు కానీ అందరూ ఏకతాటిపైకి వచ్చి గత 3 రోజులుగా అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు బంద్ కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. ఈ బంద్కు సహకరించిన జడ్చర్ల వ్యాపారస్తులకు కానీ ప్రజలకు కానీ స్వచ్ఛందంగా పాటించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే గుండానికి కానీ అక్కడ కట్టడాలు కానీ పూర్వవైభవం తేవాలని చెప్పేసి పోలీసు వారు కానీ అధికారులు కానీ కొద్దిగా వాళ్ళ ప్రయత్నం కూడా చేస్తున్నారు. దాన్ని స్వాగతిస్తున్నాం. అంతకంటే ముందు గుడులను కానీ ఇంకే దాని మీద కూడా ముట్టుకోవాలంటే ఇప్పుడు వచ్చిన చట్టాల ప్రకారం చాలా కఠిన శిక్షలు వేస్తే కానీ ఇక ముందు ఎవడు కూడా గుళ్ళ దగ్గర కానీ దేని దగ్గర కూడా రాకూడదు. అంటే కఠిన శిక్షలు వేయాలి, కఠినంగా శిక్షించాలి. అలాగే ఈ గుప్త నిధుల దాంట్లో ఎంత పెద్దవారు ఉన్నా సరే మొత్తం వెలికి తీసి ప్రజలకు నిజ నిజాలు తెలపాలని చెప్పేసి పోలీస్ శాఖను కానీ రెవెన్యూ శాఖని అధికారులను కోరడం జరుగుతుంది.
జై శ్రీరామ్. 3 రోజుల క్రితము రంగనాయక స్వామి పెద్దగుట్ట మీద గుండం పెద్దగుట్ట మీద ఇష్టానుసారంగా గుండాన్ని మంటపాలను కూల్చేసిండ్రు. గుప్త నిధుల తవ్వకాలు జరిగినాయని మాకు అనుమానంగా ఉంది. దీనిపైన అటవీ శాఖ వాళ్ళు కానీ, పురావస్తు శాఖ వాళ్ళు కానీ, ఎంఆర్ఓ వాళ్ళు కానీ, స్థానిక ఉన్న సిఐ గారు కానీ, డిపార్ట్మెంట్ మొత్తం వారిపై అలా చేసిన వారిపై కఠినంగా శిక్షించి వాళ్ళని ఇంకోసారి ఎక్కడ ఇటువంటి దుష్కార్యం జరగకుండా చర్యలు తీసుకోవాలని కోరుకుంటాము. ఈరోజు వేల సంఖ్యలో ఈ జడ్చర్లకు చుట్టుపక్కల పల్లెటూరు నుంచి కూడా ఈ ర్యాలీలో పాల్గొన్నారు. షాపుల వాళ్ళు కానీ అందరు కానీ సహకారం చేసి సంఘీభావం తెలుపుతూ ఈరోజు బంద్ను ప్రకటించడం జరిగింది. ఇటు బంద్ను విజయవంతం చేసిన అందరికీ, హిందూ బంధువులకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఒకటే ఒక మా కోరిక ఏంటంటే, ఏదైతే గుండాన్ని కానీ ఆడ గుడిని ధ్వంసం చేసిరో యథావిధిగా పునర్నిర్మాణం జరగాలి. రేపు శ్రావణ మాసం వస్తుంది కాబట్టి తొందరగా, అతి తొందరగా చర్యలు చేపట్టి వారిని కఠినంగా శిక్షించి అక్కడ దేవుని పూర్వ వైభవాన్ని తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.